స్నేహం, సహాయం, నిజాయితీ. చిట్టిపిట్ట మంచి మిత్రం. చిట్టిపిట్ట మంచి మిత్రం. ఒకప్పుడు ఒక సుందరమైన అడవిలో చిట్టి అనే చిన్న పిట్ట ఉండేది. ఆ పిట్ట చాలా చురుకుగా ఉండేది. కాని ఒక్క స్నేహితుడే లేకుండా ఒంటరిగా ఉండేది. ప్రతిరోజు వేరే పక్షులు, జంతువులు తమ పనుల్లో బిజీగా ఉండేవి. చిట్టివారికి సాయం చేయాలనుకున్నా వాళ్ళు తేలిగ్గా పట్టించుకోలేదేమో. ఒకరోజు అడవిలో పెద్ద తుపాను వచ్చింది. ఆకాశం మేఘాలతో నిండిపోయింది. మెరుపులు పడుతున్నాయి, గాలి బలంగా ఊదింది. అన్ని జంతువులు భయపడి తమ గూళ్లలోకి పరుగెత్తాయి. కాని చిన్న కుందేలు గుబ్బకు ఒక పాపం జరిగింది. అది మట్టిలో బురదలో కాళ్లు ముట్టుకుని పడిపోయింది. ఎవ్వరూ దాన్ని గమనించలేదు. చిట్టిపిట్ట ఆ గుబ్బను చూసింది. అది చిన్నదైనా తన శక్తినంతా వేసి గుబ్బను బయటకు లాగడానికి ప్రయత్నించింది. చివరికి గుబ్బ బయటకు వచ్చింది. అది ఆనందంతో ఏడ్చింది. నువ్వు లేకపోతే నన్ను ఎవరూ కాపాడేవాళ్లు లేరు. నీవు నా నిజమైన స్నేహితురాలివి. ఆ చిన్న పిట్ట అందరికీ ఒక గొప్ప పాఠం చెప్పింది. సహాయం చేయడంలో చిన్నదైనా పెద్దదైనా సంబంధం లేదు. మన హృదయం పెద్దదైతే చాలును.